ఫ్రెండ్స్, అశ్వద్ధామ ఇప్పటికీ బ్రతికే ఉన్నాడని మన పురాణాలు చెబుతున్నా ఇది శాస్త్రీయంగా రుజువులు నిరూపించబడలేదు. కానీ కొన్ని ఆసక్తికరమైన సాక్ష్యాలు నుంచి ప్రజల మధ్యలో చక్కర్లు కొడుతున్నాయి. ఇవే అశ్వద్ధామ చిరంజీవిగా ఉండటానికి ఆధారాలు చెబుతున్నాయి. మధ్యప్రదేశ్లోని బుర్హాన్పూర్, అమర్కంటక్, నర్మదా నది తీర ప్రాంతాల్లో కొంతమంది సాధువులు, పూజారులు చెబుతున్న కథనం ప్రకారం ఒక మౌన వ్రతధారి, గాయపడిన నుదురు, నీలి నారింజ రంగు వస్త్రధారి ఒక వృద్ధుడు ఏళ్ల తరబడి అక్కడే తిరుగుతున్నాడు. అతనిని చాలామంది అశ్వత్థామ అని అనుమానిస్తున్నారు. అతను ఎవ్వరి దగ్గర భిక్ష అడగడు, కానీ మనుషుల్ని దూరంగా ఉంచుతాడట. హిమాలయాల్లో కొన్ని శివాలయాల దగ్గర ఆశ్రమాల్లో ఉండే కొందరు యోగులు చెబుతున్న కథనం ప్రకారం అశ్వత్థామ ఇప్పటికీ బ్రతికే ఉన్నాడు. ప్రతి శివరాత్రి రోజు కొన్ని ప్రత్యేక స్థానాల్లో పూజలు చేసి కనిపించాడన్నది మానవులకు ఒక సంకేతం. దీనికి పక్కా రుజువులు లేవు, కానీ ఈ కథనాలు తరతరాలుగా వస్తున్నాయి. భవిష్యత్తు పురాణం వంటి కొన్ని హిందూ గ్రంథాల ప్రకారం అశ్వత్థాముడు కాలికి శాపగ్రస్తుడు మరియు కలియుగం అంతమయ్యే వరకు జీవిస్తాడు అని స్పష్టంగా ఉంది. ఈ గ్రంథాల ఆధారం ఆధునిక శాస్త్రవేత్తలు నమ్మకపోయినా భక్తులు మాత్రం గట్టిగా విశ్వాసంతో నమ్ముతారు. ఒక పురాణం కథనంలో అశ్వత్థాముడి నుదురులో శివుడు మణిని తీసేసిన తరువాత ఆ గాయం ఎప్పటికీ మానదు, రోజు రక్తం కారుతూనే ఉంటుంది. మధ్యప్రదేశ్లోని కొన్ని సన్యాసులు చెబుతున్న కథలు కూడా ఇదే విషయంలో ఉంటాయి. ఒక అపరిచితుడు రాత్రిపూట మందు అడుగుతాడు తన శిరస్సుపై పూత కోసం అని. బ్రిటిష్ కాలంలో ఒక డాక్టర్ టైలర్ అనే వ్యక్తి ఒక వృద్ధుని చూశాడట. అతడి శరీరం భయంకరంగా పాడైపోయి ఉన్నా అతడికి చావు లేదు. ఆ వ్యక్తి శిరస్సులో గాయం ఉండి ఎప్పటికప్పుడు రక్తం కారుతుందట. ఆ వృద్ధుడు ఎవరో చెప్పకపోయినా స్థానికులు అతడిని అశ్వత్థామ అని భావించారని కొన్ని కథలు చెబుతున్నాయి. శాస్త్రీయ ఆధారాలైతే లేవు, కానీ పురాణాల మద్దతు, ప్రజల అనుభవాలు, శివ పూజితులు చెప్పిన విశేషాలు ఇవన్నీ కలిపితే అశ్వత్థామ ఇప్పటికీ బ్రతికే ఉన్నాడని నమ్మకాలు బలంగా ఉన్నాయి. ఇది విశ్వాసం మీద ఆధారపడి ఉంటుంది.